అందరు ఎట్లున్నారండి? నేనైతే మస్తున్నా. చాలా రోజులైంది నేనైతే లాంగ్ వీడియో చేసి, మేబీ ఒక 3-4 మంత్స్ అయిపోయింది నేను వీడియోసే చేయక అసలు. మళ్ళీ 1 వీక్ నుంచి అయితే స్టార్ట్ చేసిన. ఈరోజు కర్రీ చేద్దామంటే ఏం లేవు అసలు కూరగాయలు. అందుకే నాకు పెరుగు చల్లచారు అయితే గుర్తుకొచ్చింది సడన్గా, అందుకే అది చేద్దాం. సరే ఇది కూడా వీడియో తీసి పెడదాం, కొంతమందికి తెలుసో తెలియదు అని చెప్పేసి నా స్టైల్లో చేస్తుంది అయితే వీడియో తీసి పెడుతున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను మా చిన్న ఫ్యామిలీ కాబట్టి చిన్న పెరుగు ప్యాకెట్ తీసుకున్నా. మీరు ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువ పెరుగు తీసుకోండి. దాన్ని ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే దాంట్లో మంచిగా వాటర్ వేయండి. వాటర్ మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోండి. దాంట్లోనే సాల్ట్ వేయండి. మళ్ళీ దాంట్లోనే ఒక 3-4 చెంచాల శనగపిండి వేసుకొని మంచిగా ముద్దలు లేకుండా నేను చూపిస్తున్నట్టయితే మంచిగా కలుపుకోండి. అస్సలు ముద్దలు ఉండద్దండి. అట్లా ఉంటే అంత ముద్దలు ముద్దలుగా అది మొత్తం చిక్కగా అయిపోతుంది. వాటర్ ఎక్కువ పోసి పల్చగా చేసుకొని దాంట్లో శనగపిండి అయితే ముద్దలు లేకుండా కలుపుకుంటే మనకు చల్లచారు అనేది పల్చగా మంచిగా ఉంటుందండి. చల్లగా అయిపోయిన తర్వాత కూడా పల్చగానే ఉంటుంది. లేదంటే చల్లగా అయిపోయిన తర్వాత మొత్తం ముద్ద ముద్ద అయిపోతుంది చల్లచారు అనేది. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లోనే కొంచెం కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దాన్ని కూడా ఉండలు లేకుండా దాన్ని ఇప్పుడు కలుపుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో అయితే మీకు సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అయితే ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోండి. నా దగ్గర ఎండుమిర్చి లేదు సమయానికి అయితే, అందుకే ఆవాలు జీలకర్ర ఉల్లిగడ్డ వేసుకొని అయితే నేను వేయించుకుంటున్నా. ఉల్లిపాయ అంతా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అవన్నీ వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోండి. పిల్లలకి సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయండి, అందుకే బయట ఆడుతున్నారు అందరు పిల్లలు కలిసి. కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తే డిస్టర్బెన్స్ వస్తుంది కొంచెం బ్యాక్గ్రౌండ్లో, ఏమనుకోకండి. పొద్దున్నుంచి ట్రై చేస్తున్నా పిల్లలు పడుకుంటారేమో అని, లేదు అందరు పిల్లలు ఆడుతున్నారు, ఏమనుకోకండి. ఇప్పుడు ఆ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేగిన తర్వాత అయితే మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉందిగా, దాన్ని అయితే తాలింపులు వేసుకోండి. దాన్ని ఇప్పుడు కొద్దిసేపు చిన్న మంట పైన అయితే మరిగిద్దాం. తర్వాత ఇప్పుడు ఒక చిన్న వేరే బౌల్ తీసుకొని దాంట్లో శనగపిండి, ఉప్పు, కొంచెం కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం వంట సోడా వేసుకొని అయితే దాన్ని బజ్జీల పిండిలాగా అయితే కలుపుకోండి. బజ్జీల పిండిలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసుకొని బజ్జీలకు సరిపడైతే ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కిందేమో చూసుకొని నూనె వేడైన తర్వాత అయితే బజ్జీలు వేసుకోండి. ఆ బజ్జీలు అయితే కొంచెం మెత్తగా ఉండేటట్టు చూసుకోండి. పిండి గట్టిగా కలపకండి, బజ్జీలు గట్టిగా వస్తే తినేటప్పుడు కూడా గట్టిగా ఉంటాయి, ఉడకవండి. అందుకే కొంచెం పిండి మెత్తగా కలుపుకొని ఆ బజ్జీలను కూడా మెత్తగా వచ్చేటట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత అయితే దాన్ని డీప్ ఫ్రై చేసి తీసేసుకోండి. బజ్జీలు ఎంత సాఫ్ట్గా ఉంటే మన చల్లచారులో కూడా బజ్జీలు అంతా ఇట్లా వెన్నెలా కరిగిపోతాయండి నోట్లో వేస్తే. ఇదైతే మర్చిపోకండి ప్లీజ్.
ఇప్పుడు మనం చిన్న స్టవ్ పైన చల్లచారు అయితే మరిగించుకుంటున్నాంగా, ఆ చల్లచారులోకి అయితే మనం వేయించి పెట్టుకున్న బజ్జీలను అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చిన్న మంట పైన ఒక 5-10 నిమిషాలు అయితే మంచిగా అట్లనే ఉంచుకోవాలి. ఆ బజ్జీలు అనేటివి మెత్తగా ఉడికిపోయి మెత్తగా అయిపోయి దాంట్లో తింటే వెన్నెలా కరిగిపోతాయి, అంత బాగుంటుంది. నిజంగా ఎంత బాగుంటుంది అంటే ఈ చల్లచారు ఒక్కసారి చేసుకొని తిని చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనీవే వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.